మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. ఆదివారం రాగానే ఉదయాన్నే తలంటుకుని ఆలయానికి సమయమైతే చక్కని మాంసపు వంటలు చేసుకుని అవి అలా పెట్టుకుని బైబిల్ని పట్టుకుని దేవుని మందిరానికి వెళ్తాం. అక్కడ ఒక గంట రెండు గంటలు దేవుని స్తుతిస్తాం. వచ్చిన వెంటనే గొడవలు పడేవారు గొడవలు పడతారు. చక్కగా బయటికి వెళ్ళి తిరుగుదాం అనుకునే వాళ్ళు పార్కుల వెంట, సినిమాల వెంట వెళ్తూ ఉంటారు. కొంతమంది ఇంటికి వచ్చిన వెంటనే ఆ వండుకున్న మాంసపును, చక్కని రుచికరమైన మాంసమును తింటూ సంతోషిస్తారు. తర్వాత టీవీలకు అతికిపోతారు. అయితే తండ్రిని దేవుడు తెలియజేస్తున్నాడు, దేవునికి మనం ఇవ్వవలసింది వారంలో ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఆదాయంలో పది శాతం కాదు. మనం ఇవ్వాల్సింది మన హృదయాన్ని. రాబోయే కాలమందు నీకు మేలు కలుగును, ఇదే యెహోవా వాక్కు అని తండ్రైన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. రాబోయే కాలంలో వాక్యం కరువవుతుంది, పరిచర్య ఉండదు. పర్య పరిచర్య చేసిన వాళ్ళని చంపేస్తారు, కొడతారు. దానికి తెగించి భక్తిగా ఇప్పుడు కనిపిస్తాము, భక్తిగా అప్పుడు కనిపించాలి తండ్రి దేవుడికి. అందుకే ముందుగానే ఇవన్నీ నేర్చుకోమని తండ్రి దేవుడు తెలియజేస్తున్నాడు. ఆమేన్.